అందరికీ నమస్కారం. ముందుగా యావత్ తెలంగాణ మునుకప్ కుల బాంధవులకి, మునుక ప్రజానాయకులకి, మునుక మహిళా అక్కచెల్లెలకి, మునుకప్ సంఘం తెలంగాణ మరియు మునుకప్ యువత కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం. చాలామంది అడుగుతున్నారు, ఈ వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు తీన్మార్ మల్లన్న గారికి ఎందుకు మద్దతు ఇవ్వట్లేదు అని. నేను సూటిగా అడుగుతున్నా, అసలు తీన్మార్ మల్లన్న గారికి మేము ఎందుకు మద్దతు ఇవ్వాలి? వారికి ఎందుకు సపోర్ట్ చేయాలి? ఆయన కులానికి చేసిన లాభం ఏంటి? ఆయన వల్ల కులానికి జరిగింది ఏంటి? ఆయనకి ఎందుకు మద్దతు ఇవ్వాలి? కంటే సాయి అన్న గారు కానీ ఇంకా మిగతా వాళ్ళకి ఎందుకు మద్దతు ఇవ్వద్దు? కంటే ఈ తీన్మార్ మల్లన్న గారికి ఎందుకు సపోర్ట్ చేయాలి? సరే, తీన్మార్ మల్లన్న గారికి మీరు సపోర్ట్ చేయమని అడుగుతున్నారు కదా, సరే చేస్తా. ఒక్క మాట తీన్మార్ మల్లన్న నోటి నుంచి ఒక్క మాట చెప్పండి, నేను మున్నూరు కాపు బిడ్డనే అని. సూటి ప్రశ్న ఒకటే అడుగుతున్నాం, నేను మున్నూరు కాపు బిడ్డనని తీన్మార్ మల్లన్న నోటి నుంచి అంటే నేను ఆయనకు మద్దతు ఇస్తాను. నేను మున్నూరు కాపు కులంలో పుట్టినా నేను మున్నూరు కాపు బిడ్డను ఆయన అంటే ఇట్లా నేను ఆయనకు మద్దతు ఇస్తాను. నేను ఈ మాట ఎందుకంటున్నానో నాకు తెలుసు. నాకు తెలిసిన విషయం ఈ వీడియోతో తీన్మార్ మల్లన్న కూడా అర్థమై ఉంటుంది. ఇక చాలామందికి తెలియాల్సి ఉంది, తప్పకుండా దాన్ని కూడా అందరికీ తెలిసే ప్రయత్నం చేస్తాను. నేను అడిగేది ఒకటి, తీన్మార్ మల్లన్న గారికి నేను సపోర్ట్ చేయాలంటే తీన్మార్ మల్లన్న నోటి నుంచి నేను మున్నూరు కాపు బిడ్డను, నేను మున్నూరు కాపు కులంలో పుట్టినా అని ఒక్క మాట ఆయన చెప్తే ఆయన కోసం మేము కష్టపడతాం. ఓకేనా? ఎస్. ఇక ఈ పక్కన పెడితే ఈయన వల్ల కులానికి జరిగిన నష్టం ఏంటి? 2023 ఆగస్టు 20వ తేదీ నాడు కొంతమంది కుల బంధు మూర్ఖ సంఘం తెలంగాణ రాష్ట్రం అని మన మంత్రి గంగ కొండదేవ గారి ఆధ్వర్యంలో హైదరాబాద్ ఒక మీటింగ్ పెట్టారు. దానికి మంత్రి గంగ కమల్ గారు, మన వద్ద రవిచంద్ర గారు, చాలామంది కుల పెద్దలు హాజరయ్యారు. ఆ మీటింగ్లో మునుక కార్పొరేషన్ గురించి కమలాకర్ మాట్లాడితే దాన్ని అవహేళన చేస్తూ, దాన్ని కించపరిచేలా మాట్లాడుతూ లాస్ట్కి మున్నూరు కాపు సంఘం నాయకులకి అక్కడ ఉన్న పెద్దలందరికీ సిగ్గుండాలని మాట్లాడిండు తీన్మార్ మల్లన్న. క్యూ న్యూస్ ఛానల్లో కొన్ని లక్షల మంది చూస్తున్నప్పుడు, వ్యూవర్స్ ఉన్నప్పుడు ఆయన లైవ్లో మున్నూరు కాపులకు సిగ్గుండాలన్నాడు. ఈయన సిగ్గుండాలన్న మున్నూరు కాపులకి ఈయనకి ఎందుకు మద్దతు ఇస్తారు? ఈయనకి ఎందుకు సపోర్ట్ చేయాలి? ఒకసారి ఆయన ఏమన్నాడు చూద్దాం మనం.
మున్నూరు కాపు కార్పొరేషన్ తెచ్చే బాధ్యత నాదే. ఎందుకు కార్పొరేషన్ నాకు అర్థం కాలే. మున్నూరు కాపుల కార్పొరేషన్ ఎందుక? కార్పొరేషన్ లేకనే వెనకబడ్డరా ఇన్ని రోజులు? సిగ్గుండాలేమన్నా కార్పొరేషన్ కావాలి. పెట్టిన ఎంబీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్, ఇవి ఈ కార్పొరేషన్లతోని వాళ్ళ బతుకులు ఎంత మారియో చెప్పురి చూద్దాం. ఏమో మీరంతా కట్టప్ప లెక్క ఇంకా మేము కేసీఆర్ దగ్గర పోయి అడుక్కుంటామని చెప్తున్నాడు గంగుల కమలాకర్ సిగ్గు లేకుండా. ఒక్క బండి సంజయ్ గారు అధ్యక్షుడు ఉంటే ఓర్చుకోలే వీళ్ళు జర చెప్పు.
మున్నూరు కాపులకి కార్పొరేషన్ ఎందుకు అని అడుగుతున్నారు తీన్మార్ మల్లన్న. నిజంగా నీకు అవగాహన ఉంటే, మున్నూరు కాపుల పైన నీకు అవగాహన ఉంటే మున్నూరు కాపు కార్పొరేషన్ ఎందుకని నువ్వు అడుగు. ఎందుకంటే నేను చెప్తా ఈరోజు తీన్మార్ మల్లన్న, ఇక నేను తెలివంతులు లేడని అనుకుంటా కదా ఈ భూమి మీద, నేను చెప్తాను. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీసీలో అతిపెద్ద కులాలు నాకు తెలిసి, మీకు కూడా తెలిసి ఒక 5-6 ఉంటాయి. 5-6 అతిపెద్ద కులాలు. ఈ 5-6 అతిపెద్ద కులాలు, అతి జనాభా గల కులాలు, ఈ అతిపెద్ద కులాలకు కులవృత్తి పరంగా ఇప్పుడు మనం అతిపెద్ద కులాల్లో ముదిరాజులు కానీ, యాదవులు కానీ, గౌడన్నలు కానీ, పద్మశాలి కానీ, అలాగే మున్నూరు కాపు, ఈ 5 పెద్ద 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 కులాలు. ఈ 5 పెద్ద కులాలు, 5-6 పెద్ద కులాల్లో ముదిరాజులకు ఈ కులవృత్తి పరంగా ఒక ఆదాయం ఉంది. వాళ్ళు ప్రభుత్వ పథకాల పైన కానీ, ప్రభుత్వ ఉద్యోగాల పైన కానీ, ప్రైవేట్ ఉద్యోగాల పైన కానీ ఆధారపడకుండా కూడా వాళ్ళు కులవృత్తి పరంగా ముదిరాజులకు కానీ, గౌడులకు కానీ, యాదవులకు కానీ, పద్మశాలి కానీ, అంటే ఒక కులవృత్తి పరంగా వాళ్ళకు ఒక ఆదాయం ఉంది. కానీ కులవృత్తి పరంగా ఆదాయం లేకుండా కేవలం అరాకొర ప్రభుత్వ పథకాలపైన ఆధారపడుతూ బతుకు జీవనం సాగిస్తున్న ఏకైక కులం ఉందంటే అతిపెద్ద కులం అది మున్నూరు కాపులే. ఏ పథకాలు, ఏ ఆదాయం లేదు, ప్రభుత్వ పథకాల వైపే చూడాలి. ఈ పచ్చడేసుకొని తినే మున్నూరు కాపులకి మేము పప్పన్నం పెడదామని చెప్పి మేము కార్పొరేషన్ అడిగితే, మరి ఈ మిగతా పెద్ద కులాలతో పాటు మేము సమానంగా ఉండాలని చెప్పి మాకు కార్పొరేషన్ కావాలి, ఈ నిరుపేద మున్నూరు కాపులని, కౌలు రైతులను ఆదుకోవాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తూ ఉంటే మున్నూరు కాపు కార్పొరేషన్ అవసరం లేదని, మున్నూరు కాపు కార్పొరేషన్ ఎందుకని చెప్పి కొన్ని లక్షల మంది వ్యూవర్స్ ముందు ఈరోజు నువ్వు మాట్లాడితే అది మున్నూరు కాపు సమాజానికి అవమానం కదా. మున్నూరు కాపు ఆకలిని తీర్చడానికి మేము చేసిన ప్రయత్నానికి నువ్వు వేసిన అడ్డంకి కాదా? మున్నూరు కాపు యొక్క కష్టాన్ని నువ్వు దోచిన వాడివి కాదా? మా ఇంతమంది కష్టాలు నువ్వు దోచిన వాడివి కాదా? మా ఇంతమంది కష్టాలు నువ్వు అడ్డుకున్న వాడివి కాదా? మున్నూరు కాపుల కంచంలో నువ్వు మట్టి కొట్టిన వాడివి కాదా? నీకెందుకు మున్నూరు కాపు పట్టభద్రులు ఓటేయాలి? ఈ మున్నూరు కాపు పట్టభద్రులు కూడా ఒకనాడు, ఇప్పుడు కూడా ఒక రైతు బిడ్డలే. ఆ రైతు బిడ్డల కొడుకులే ఈరోజు పట్టభద్రులు. ఆ పట్టభద్రులకు ఆ రైతు బిడ్డలకి పెడతాను అన్నాన్ని అడ్డుకుంటాను, నీకు ఈ పట్టభద్రులు ఎట్లా ఓటేస్తారు? ఈ భూపాలపల్లి కానీ, ఇప్పుడు కాటారం కానీ, మల్లారావు కానీ, మాదేపూర్ కానీ, మాముత్తరం కానీ, పలిమెల కానీ, ఇటు భూపాలపల్లి జిల్లా కానీ నీకు ఓట్లు పడతాయి అనుకుంటున్నావా? వాళ్ళు మాట్లాడే మాటలు ఒక్కొక్క మాట రికార్డు నీ వాయిస్ చేసి నీకు పెట్టాలా? నువ్వు మాట్లాడే మాటకు వాళ్ళకి వచ్చే కోపానికి నీకు వాయిస్ చేసి పంపాలా? నువ్వు ఆనాడే నేను దీనికి కౌంటర్ చేయొచ్చు, ఆనాడే దీని గురించి మాట్లాడచ్చు. ఖచ్చితంగా అవసరం వచ్చిన రోజు, ఆ అవసరం రోజు, ఆ కష్టపడి పనిచేస్తున్న రోజు ఆ అవసరం విలువేందో తెలిసిన నాడు నేను నీకు తెలియాలి, ఆ అవసరం విలువేందో తెలియాలి. 10 సంవత్సరాలు కొట్లాడుతున్న మాకు నువ్వు వేసిన అడ్డంకి నీకు ఆ అవసరం తెలవాలని చెప్పి ఇన్ని రోజులు ఆగావు. అవసరమైన రోజే ఖచ్చితంగా అడుగుదాం, ఇప్పుడు అనవసరంగా అడగడం ఎందుకు, ఏదో ఒక రోజు అడుగుతారు కదా మున్నూరు కాపు ఓట్లు అని చెప్పి.
మున్నూరు కాపులకు సిగ్గుండాలంటావా? మాజీ మంత్రి గంగు కమలాకర్ పట్టుకొని సిగ్గుండాలంటావా? ఆయన నేను మున్నూరు కాపు బిడ్డను, నేను పటేల్ అని చెప్పి చెప్తున్నాడు. ఓపెన్గా బహిరంగంగా పబ్లిక్ ముందు చెప్తున్నాడు. ఆయన ఒక మంత్రిగా ఉండి చెప్పిండు, నేను మున్నూరు కాపు బిడ్డను, నేను పటేల్ అని. నీకు దమ్ముంటే నువ్వు చెప్పగలుగుతావా? నేను మున్నూరు కాపు బిడ్డను, నేను మున్నూరు కాపు కులంలో పుట్టినా అని నువ్వు ఒక్క మాట చెప్పగలుగుతావా అని సవాల్ ఇస్తున్నా తీన్మార్ మల్లన్న నీకు. నువ్వు నా మున్నూరు కాపు బిడ్డలు పట్టుకొని నువ్వు సిగ్గుండాలంటావా? నీకుండాల సిగ్గు మా మున్నూరు కాపులకు ఉండాలి, మా మున్నూరు కాపు బిడ్డలకు ఉండాలా, నువ్వు తెలుసుకో. మున్నూరు కాపు పెద్ద మనుషులు పట్టుకొని ప్రజానాయకులు పట్టుకొని కట్టప్పలు అంటాడు. కట్టప్పలు ఎవరు? నువ్వా? మున్నూరు కాపు పెద్ద మనుషులా? ఎవరు కట్టప్ప? నువ్వు కట్టప్ప. ఈరోజు రెడ్డి రాజ్యాధికారం రావడం కోసం కొట్లాడి రెడ్డి రాజ్యాధికారం ఇచ్చి వాళ్ళ కట్టప్పలా వ్యవహరిస్తుంది నువ్వు, ఏం కాదు. నీ ఎమ్మెల్సీ పదవి కోసమో నీకు ఎమ్మెల్యే టికెట్ కోసం నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, నువ్వు జైల్లో ఉన్నప్పుడు నీ కుటుంబాన్ని పరామర్శించి నీకు మద్దతు తెలిపిన ధర్మపురి అరవింద్ గారి గురించి, అలాగే బండి సంజయ్ గారి గురించి, వారి గురించి వారి మీద పోటీ చేస్తే, టికెట్ ఇస్తే పోటీ చేస్తావంటే బరబ్బర్ చేస్తా బండి సంజయ్ మీద. నిన్ను జైల్లో ఉన్నప్పుడు, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీ కుటుంబాన్ని ఆదుకుంది బండి సంజయ్. లేకపోతే నీ పరిస్థితి ఈరోజు నువ్వు ఈ స్థాయిలో ఉండేవాడు కూడా కాదు. అలాంటి బండి సంజయ్ గారి మీద నేను పోటీ చేస్తా అంటావా? అరే మున్నూరు కాపు బిడ్డ మీద పోటీ చేస్తా అంటావు, మున్నూరు కాపు బిడ్డ మళ్ళీ బీసీ రాజాధికారం అంటావు. అరే ఇదెక్కడ న్యాయము? మున్నూరు కాపు బిడ్డ మీద పోటీ చేస్తా అంటావు, మున్నూరు కాపు బిడ్డను ఓడగొడతా అంటావు, రెడ్లను ఇప్పుడు రెడ్లను లేదా వేమలను గెలిపిస్తా అంటావు, మళ్ళనేమో బీసీ రాజ్యాధికారం అంటావు. ఇది ఎక్కడ బీసీ రాజ్యాధికారం? రెడ్లను మోస్తున్నావు, బీసీ రాజ్యాధికారం అంటున్నావు. ఇది ఎక్కడ న్యాయం? ఇనో పిచ్చోడు ఉంటే నువ్వు ఎన్నానే చెప్పగలుగుతావు. తీర్మానన్న మున్నూరు కాపులు ఈ కార్పొరేషన్తో మొత్తం బతుకులు మారిపోతాయి మీ అనట్లేదు. మున్నూరు కాపు జీవన శైలి మారిపోతుంది, మున్నూరు కాపులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదిగిపోతారా మేము చెప్పండి. ఈ కార్పొరేషన్తో నిరుపేద మున్నూరు కాపులు ఒక బతుకులు మారుతాయని చెప్పి మేము చెప్తున్నాం. అంతే తప్ప ఈ కార్పొరేషన్తో మొత్తం మేము మున్నూరు కాపులు ఎదిగిపోతున్నారని చెప్పి మేము చెప్పట్లేదు.
అన్ని కులాలలో ఇదో బ్యాచ్ ఉంటది. కేసీఆర్ ను జోకే బ్యాచ్. ఈ బ్యాచ్లు ఉన్న రోజులు మనకు పవర్ రాదు. ఈ బ్యాచ్లను పక్కకు పెట్టాలి. ఈ బ్యాచ్లను పక్కకు పెట్టి
కులం అనేది పార్టీలకు అతీతంగా జరుగుతున్నటువంటి ఒక ఐక్యత రాగం, అది మున్నూరు కాపుల్లో గొప్పగా కనిపించింది. దానికోసం కృషి చేసినటువంటి కొండాదేవన్న లాంటి వాళ్లకు, వీళ్ళందరికీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
జోకే బ్యాచ్ అంట. సరే, ఈ జోకే బ్యాచ్ నీకు అవసరం లేదు కాబట్టి 2023 ఆగస్టులో నీకు ఈ జోకే బ్యాచ్ అవసరం లేదు కాబట్టి దీన్ని జోకే బ్యాచ్ అన్నావు, కేసీఆర్ జోకే బ్యాచ్ అన్నావు. మరి ఇదే జోకే బ్యాచ్ని మొన్నటికి మొన్న ఏమన్నావు? భీములవాడలో పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నావు. మరి ఇప్పుడు జోకే ఎవరిది? ఇలా జోకే బ్యాచ్ ఎవరిది? నీది కాదా? నీ అవసరం లేనప్పుడేమో వీళ్ళు కేసీఆర్ జోకే బ్యాచ్ అంటావు, నీ అవసరం ఉన్నప్పుడేమో వీళ్ళు కులాల పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నారు అంటావు. ఎవరు జోపే బ్యాచ్ ఎవరిది? ఎవరు జోపుతున్నారు?
ఎవరికి సిగ్గుండాలి? ఒకసారి అర్థం చేసుకో తీరు. ఇంకేమంటాడు, అందరి కలుపుకొని పోయి బీసీ రాజ్యాధికారం సాధించాలా అంటాడు. అందరి కలుపుకొని పోయి బీసీ రాజ్యాధికారం సాధిస్తాం. నేనేమంటున్నా అంటే మరి నీకు అంత ఆవేశం ఉంది కదా, అంత బాధ ఉంది కదా, అంత పాపం అంత ఇంట్రెస్ట్ ఉంది కదా నీకు, మరి బీసీ రాజ్యాధికారం రావాలి, మాతో పాటు మీకు అంత ఇంట్రెస్ట్ ఉంది కదా, మీ ఆఫీస్లోనే మీ ఆధ్వర్యంలోనే తీన్మార్ మల్లన్న ఆఫీస్లోనే క్యూ న్యూస్ ఛానల్లోనే పెట్టి అన్ని కులాల సంఘాల వీళ్ళు, గౌడల వీళ్ళు, యాదవుల వీళ్ళు, పద్మశాల వీళ్ళు, ముదిరాజుల వీళ్ళు, మున్నూరు కాపులు కూడా వస్తారు. అన్ని సంఘాలు ఒక కులంలో ఉన్న అన్ని సంఘాలను పిలిసి అన్ని సంఘాలతో పాటు చర్చిద్దాం, మాట్లాడదాం, రాజకీయంగా చైతన్యం చేయడానికి ఏ రకంగా ప్రయత్నం చేయాలో నీ ఆధ్వర్యంలో చేద్దాం. ఆ పని ఏందో నువ్వు చేయరాదు, నువ్వు చెయ్యవు. నువ్వు చేస్తే ఉన్న ఎమ్మెల్సీ పదవి ఫస్ట్ వీకెత్తారు, నీకు ఇచ్చే మద్దతు వీకెత్తారు, నీ జీతం నా జీతం, నువ్వు రోడ్డున పడతావు. నువ్వు మాత్రం రోడ్డున పడద్దు, నువ్వు మాత్రం పదవులు అనుభవించాలి, నువ్వు మాత్రం రాజకీయంగా ఎదగాలి. ఇంకా మేము కొట్టుకు చావాలి. ఇటుటోడు ఉంటే నువ్వు ఎన్నైనా చెప్తావు, అర్థమైందా? నీ మాటలు నమ్మితే ఇక పిచ్చోడే, అటు రేపు పిచ్చోడు అయితే నీ మాటలు వినాలి. ఇక మళ్ళీ నీకు ఇష్టానుసారంగా నీ నోటికి ఏది దోస్తే అది, నీకు ఎప్పుడు ఏమనిపిస్తే అది మాట్లాడేసి గతం అయిపోయిందని చేతి దులుపుకేసుకుంటాం. కానీ దానివల్ల ఎంత నష్టం జరుగుతుందో నీకు తెలియదు. మనకు మనకు తగాదాలు పెట్టి మనలో మనకి గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. మరి కాంగ్రెస్ పార్టీ తరఫున కరీంనగర్ ఎంపీగా టికెట్ ఇస్తే పోటీ చేస్తావా అంటే చేస్తా అన్నావు. మరి కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ గారు ఉన్నారు కదా, మునుక బిడ్డ, ఒక బీసీ బిడ్డ, మరి ఆయన మీద పోటీ చేస్తాను నువ్వు ఎట్లా అన్నావు? అంటే తగాదాలు పెట్టడంలో నువ్వు ఉంటావు, మళ్ళీ తగాదాలు పెడుతున్నారు నువ్వే అంటావు. ఎవరి మాటలు నమ్మాలి, ఏ మాటలు నమ్మాలి? క్యూ న్యూస్లో కూర్చున్నప్పుడు నమ్మాలా, బయటకు వచ్చి మునుగా వేదిక మీద మాట్లాడే మాటలు నమ్మాలా, పబ్లిక్గా నువ్వు మాట్లాడే మాటలు నమ్మాలా, ఏ మాటలు నమ్మాలి? తీన్మార్ మల్లన్న ఎవరు? ముగ్గురిట్లలో తీన్మార్ మల్లన్న ఎవరు? క్యూ న్యూస్ ఛానల్ ఉన్నప్పుడు తీన్మార్ మల్లన్న, లేకపోతే బయట మున్నూరుకాపు వేదిక పైన ఉన్నప్పుడు మున్నూరుకాపు తీన్మార్ మల్లన్న, లేకపోతే బయట పబ్లిక్ వేరే వేదిక పైన ఉన్నప్పుడు తీన్మార్ మల్లన్న. అసలు ముగ్గురులో తీన్మార్ మల్లన్న ఎవరు? పొద్దున అవుతారు, మధ్యాహ్నం అవుతారు, సాయంత్రం అవుతారు. ఈ అవతారంలో తీన్మార్ మల్లన్న అవతారం ఎప్పుడు ఉంది? పొద్దునుందా, మధ్యాహ్నం ఉందా, సాయంత్రం ఉందా? ఈయన అంటాడు అని చెప్పాను. ఈయనే బీసీ రాజాగా కావాలంటాడు, బీసీలో ఓడగొడతాడు. కోరుకంటి చందర్ గారిని రామగుండాలు ఎంత ఇబ్బంది పెట్టిండు, ఆయనకన్నా మించి తప్ప ఎవరు చేయలే ఇక భూమి మీద, ఎవరు చేయలే. మరి వాళ్ళ ఇంటికి పోలే, వాళ్ళ దగ్గరికి పోలే, వాళ్ళ ఏ కోరకం పోలే, వాళ్ళ మీద కురుకలే. అలకగా దొరికింది కాబట్టి మున్నూరుకా బిడ్డ అలకగా దొరికింది కాబట్టి రామగుండంలో చందర్ పైన ఇష్టం వచ్చినట్టు చేసిండు. నువ్వు మల్లారెడ్డి పైన దాడి చేసి అధ్యత చేస్తాను, మా మల్లారెడ్డి ఇంటికి పోలే, అప్పుడు ఉరకలే, ఆ భూకబ్జా చేసిన స్థలానికి ఉరకలే, ఎందుకు ఉరకలే? అక్కడికి పోయి ఎందుకు చేయలే వీడియోలు? ఒక మునుక బిడ్డ అలకా దొరికింది కదా, ఏం అవటం లేడు కాబట్టి, మునుక బిడ్డే కదా, ఏ పని అన్నారు కదా అని చెప్పి. నువ్వు జైల్లో పడితే నీ కుటుంబం ఇబ్బందుల్లో ఉంటే, నువ్వు ఇబ్బందుల్లో ఉంటే ప్రశ్నించింది మున్నూరుకాపు సమాజం. ఒక కాపు బిడ్డ అనుకో ప్రశ్నించినావు. ఈరోజు నువ్వు ఈ మున్నూరుకాపు సమాజాన్ని నువ్వు కించపరచలా మాట్లాడుతున్నావు. పోనీలే పోనీలే అనుకుంటే నీకు ఎందుకు ఏ రకంగా మద్దతు ఇస్తారు ఇంకా మున్నూరు కాపు? ఏ ముఖం పెట్టుకుని మద్దతు ఇవ్వాలి నీకు? బీసీలకు సీట్లు ఇవ్వాలి, బీసీలకు సీట్లు ఇవ్వాలి అంటున్నావు కదా, ఎందుకు బీసీలను మళ్ళీ ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయించి మళ్ళీ బీసీలను ఓడగొట్టడానిక?
60 లక్షల మంది మున్నూరు కాపులు ఒక్క పూట ఆదివారం మటన్ బంద్ చేస్తే 100 కోట్లు జమ అవుతాయి కాదా? ఒక్క ఆదివారం మటన్ బంద్ చేస్తే 100 కోట్లు జమ అవుతాయి.
మున్నూరు కాపులు సంవత్సరానికి ఒకసారైనా మటన్ తింటారా? ఒక్కసారైనా సంవత్సరానికి ఒకసారి మటన్ ఒకసారి రెండు సార్లు తింటాం. ఈయన ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నా అంటే మున్నూరు కాపులు వారానికి ఒకసారి మటనే తింటారు, చికెన్ తినరు. మున్నూరు కాపులు బలిసినోళ్ళు, కడుపు నిండా మంచి కడుపు నిండా ఉన్నోళ్ళు కాబట్టి ఈయనకి ఏమున్నది అంటే ఆర్థికంగా స్ట్రాంగ్గా ఉన్నాడు, బ్యాంక్ బ్యాలెన్స్ నిండిపోయింది, ఎమ్మెల్సీ టికెట్ వచ్చింది, రేపు ఎమ్మెల్సీ అవుతాడు, రేపు పోయి చట్టసభలో కూర్చుంటాడు. ఈయనదే ఉన్నది, ఈయన సొమ్ము ఏమో చెప్పే 100 చెప్తాడు సార్ శ్రీరంగ నీతులు. నోటికి ఏమున్నది, నోటికి ఏమున్నదే అద్దాదు బా ఎన్ననే అయిపోతుంది శ్రీరంగ నీతులు. బ్యాంక్ బ్యాలెన్స్ నిండిపోయింది, కడుపు నిండిపోయింది, ఆకలి బాధ తెలవదు, కష్టపడ్డాడు, ఆకలి కడుపు నిండిపోయింది. ఏ రకంగా నిండిందో మనకెందుకు కానీ కడుపు నిండిపోయింది. ఇప్పుడు ఆ బాధ తెలియదు కదా, అందుకే ఇష్టం వచ్చినట్టు నోరు కష్టం మారుతారు. మున్నూరు కాపులు బిర్యానీ తింటున్నారట, ఒక బిర్యానీ తిని ఆపేస్తే 600 కోట్లు వస్తాడట. ఈ కార్పొరేషన్ మనకి ఎందుకు అంటున్నాడు. మరి జమ చేసి నువ్వు ఏ రాదు. మరి ఎంతమంది మటన్ తింటున్నారు మున్నూరు కాపులు, వాళ్ళందరూ కలిసి డబ్బులు జమ చేసి ఆ మటన్ డబ్బులు జమ చేసి ప్రతి ఆదివారం డబ్బులు జమ చేసి మాకు ఈ మున్నూరు కాపులకి ఆ పని చేయి, రేపు అదే పని చేయి. ఎంతమంది మటన్ తింటున్నారు కౌంట్ చేయి నువ్వు ఒకసారి. ఈ క్యూను ఛానల్లో పెట్టు, మళ్ళీ మెసేజ్ పెట్టు నీ క్యూను ఛానల్లో పోల్ పెట్టి, ఆ పోల్ పెట్టి ఎంతమంది మటన్ తింటారు మున్నూరు కాపులు పెట్టు. సిగ్గుండాలా కదా, నీకన్నా సిగ్గుండాలా కదా. మాకు సిగ్గున్నది కాబట్టి మేము జాగ్రత్తగా ఉంటున్నాం. అందుకే నీలాంటి వాళ్ళకి మేము మద్దతు ఇవ్వట్లేదు. ఓకేనా? Thank you. జై మున్నూరు కాపు, జై హింద్.